హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను ఒక స్పెషల్ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే coriander chicken. ఇది చాలా yummy అయిన డెలిషియస్ అయిన రెసిపీ అండి. ఇది నేను రెస్టారెంట్లో టేస్ట్ చేసి అక్కడ చాలా నచ్చి ఇంట్లో ట్రై చేశాను, చాలా బాగుంది. నేను ఇది యాంతేరా రెస్టారెంట్లో, ఆంధ్ర తెలంగాణ రాయలసీమ రెస్టారెంట్లో టేస్ట్ చేశానండి. చాలా నచ్చింది అక్కడ, కాబట్టి ఇంట్లో కూడా ట్రై చేశాను. చాలా యమ్మీగా వచ్చింది, చాలా డెలిషియస్ అండ్ చాలా రిచ్ ఫ్లేవర్తో మనకి chicken అయితే ఉంటుంది. ఇది ఇలా వైట్ కలర్లోనే వైట్ chicken కూడా అనుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇది స్నాక్గానే కాదు, మీరు రోటీస్లోకైనా తినొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని ఇలా మీడియం సైజ్ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ చికెన్ని రెస్టారెంట్లో అయితే మామూలుగా బోన్లెస్ చికెన్తో చేస్తారు, కానీ నేను విత్ బోన్తోనే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి 100 గ్రామ్స్ వరకు మైదా పిండిని తీసుకోవాలి. 50 గ్రామ్స్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఈ పిండిలంతా చికెన్కి పట్టేటట్టుగా ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఒక 50 ml వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా వాటర్ని వేసుకొని ఇది మొత్తం చికెన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. పిండి ఎక్కడా ఉండలుగా లేకుండా మొత్తం చికెన్కి అంటేటట్టుగా బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. దీన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాల్సిన పని లేదు, వెంటనే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని వేడి చేసి పెట్టుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పీస్ని ఇలా కడాయిలో పట్టినన్ని పీసెస్ని పక్క పక్కనే వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చికెన్ని ఫ్రై చేసుకోండి. వెంటనే టర్న్ చేసుకోకుండా ఒక వైపున మంచిగా కాలిన తర్వాతనే ఇలా రెండో వైపున టర్న్ చేసుకొని రెండు వైపులా ఇలా టర్న్ చేసుకుంటూ చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం చికెన్ని మళ్ళీ తర్వాత ఉడికించుకోము, ఇక్కడే ఉడికిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని మంచిగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. చూడండి, chicken ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవ్వగానే తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చికెన్ని మొత్తం ఒక ప్లేట్లోకి వేసుకొని మిగిలిన చికెన్ని కూడా ఇదే విధంగా కడాయిలో పట్టినన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ మీరు పెద్ద కడాయి ఉంటే ఒకేసారి చికెన్ని ఫ్రై చేసుకోవచ్చు. నేను చిన్న కడాయిని పెట్టుకున్నాను కాబట్టి పట్టినన్ని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా chicken అయితే మొత్తంగా ఫ్రై చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇలా ఒక పెద్ద కడాయిని తీసుకోండి. ఇందులోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 5 వెల్లుల్లిపాయల్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం అల్లం ఎక్కువగానే వేసుకోవాలి. ఒక 2 ఇంచుల వరకు అల్లాన్ని తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మనం తినే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని నేను 6 పచ్చిమిరపకాయల్ని తీసుకొని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి.
ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడిని వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు మిరియాల పొడిని కూడా వేసుకుంటున్నాను. మిరియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ బటర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి మనకు వైట్ కలరే ఉంటుంది ఈ chicken. పచ్చిమిర్చి అండ్ మిరియాల పొడితోనే మనకు కారం అనేది వస్తుంది చికెన్కి. ఇక్కడ మనం ఎలాంటి రెడ్ చిల్లీ పౌడర్ అయితే యూస్ చేయము. ఇలా అంతా కలుపుకొని ఇందులోకి ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. నేను 100 ml వరకు ఫ్రెష్ క్రీమ్ని యూస్ చేస్తున్నాను. ఇక్కడ మీరు 150 ml వరకు కూడా యూస్ చేయొచ్చు. ఫ్రెష్ క్రీమ్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా ఐరన్ కడాయిని పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఇంకొక స్పూన్ ఫ్రెష్ క్రీమ్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని మనకి ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ coriander కాబట్టి ఇందులోకి నేను 2 పెద్ద సైజు కొత్తిమీర కట్టల్ని చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీరని కూడా వేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం ఇలా హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, coriander chicken రెడీ అయిపోయింది. నేను ఇక్కడ కొంచెం డ్రైగా చేసుకుంటున్నాను. మీకు కొంచెం వెట్గా కావాలి అంటే ఇంకొద్దిగా ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోండి. ఇంకొంచెం జ్యూసీగా లిక్విడ్గా ఉంటుంది. కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ని ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మీరు స్నాక్గానే కాదండి, మీరు చపాతీలోకి రోటీస్లోకైనా తినొచ్చు. చాలా yummy అండ్ డెలిషియస్ అయిన రెసిపీ అండి. మనం ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ని యూస్ చేసాము, నెయ్యిని యూస్ చేసాము, బటర్ని యూస్ చేసాము కాబట్టి ఇది చాలా రిచ్ ఫ్లేవర్తో చాలా yummy అయిన రెసిపీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దీన్ని మీరు చపాతీకైనా కానీ ఇలా అలాగే స్నాక్గా అయినా తినవచ్చు. పక్కల ఇలా ఆనియన్తో నిమ్మకాయతో పెట్టుకొని టేస్ట్ చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. Thank you for watching.